Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, ఈ పట్టాభిషేకంలో ఉన్న నా శ్రీరాముడు పటాన్ని తాకు, నీకు రాబోయే శుభవార్త, నీకు రాబోయే అదృష్టం ఏంటో నేను చెబుతాను, తప్పకుండా విను తల్లి. నువ్వు పడుతున్న బాధలు అన్నిటికీ ముగింపు అనేది కూడా నీకు ఈ రోజే దొరుకుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారండి. ఏం చెప్పబోతున్నారు అని చెప్పి మనం మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక తల్లి, నా రామయ్య పట్టాభిషేకపు ఈ పటాన్ని తాకు, నీకు ఎలాంటి శుభవార్త నువ్వు అందుకోబోతున్నావు అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం చెప్పారు కదండి. ఆ సందేశం ఏమిటి అంటే, తల్లి, నువ్వు ఎన్నో కష్టాలు నాకు మాత్రమే ఉన్నాయి, నాకు ఎప్పుడు సుఖం వస్తుంది అని చెప్పి పదే పదే నా దగ్గర ప్రశ్నిస్తూ ఉన్నావు. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రోజుల నుంచి అడుగుతూనే ఉన్నావు. ఎప్పటికప్పుడు నీ సమస్యలు తీరిపోయినా, ఎప్పటికప్పుడు నీ కష్టాలు ముగిసిపోయినా మళ్ళీ ఏదో ఒక సమస్య వచ్చిందని చెప్పి నా దగ్గర మొరపెట్టుకుంటున్నది నాకు అర్థమవుతుంది, తెలుస్తుంది. నేను నీ పక్కనే ఉన్నాను కాబట్టి వింటూనే ఉన్నాను. కానీ ఒక్క విషయం తెలుసుకోమ్మా, నా రామయ్య పట్టాభిషేక పటం తాకావు కదా, నీకు ఏమనిపించింది తాకంగానే చెప్పు. నా రామయ్య గురించి చదువున్నావు కదా, నా రామయ్య ఎన్ని కష్టాలు పడ్డాడు. కష్టాలు పడిన ఆ రామయ్య వాటన్నిటికీ దిగులు పడ్డాడా? ఆ సాక్షాత్ ఆ భగవంత్ స్వరూపమే ఇన్ని కష్టాలు పడి దాటినప్పుడు నువ్వు నీ కష్టాలు చూసి ఎందుకు తల్లి బయట భయపడుతున్నావు, ఎందుకు బాధపడుతున్నావు? కష్టాలనేవి ఎప్పుడూ ఒకేలా ఉండవు. నా రామయ్య చూడని కష్టాలా నీకు నేనున్నాను అండగా. కానీ అప్పుడు నా రామయ్య ఒంటరిగానే ఆ కష్టాలనన్నీ ఎదుర్కొన్నాడు. అందరికీ న్యాయం చేయాలనే తాపత్రయంతో నా రామయ్య ఎంతగానో నలిగిపోయాడు. అందరికీ న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా అన్నిటినీ సమతూలంగా చూసిన రామయ్య, నీకు ఒక్కసారి ఆయన్ని గుర్తు చేసుకో. నీ కష్టాలు ఎంత చిన్నవో, నువ్వు పడుతున్న సమస్యలు అసలు సమస్యలేనా అని నీకు తెలుస్తుంది. ఎన్నిసార్లు బాబా నా సమస్యలు నీ దగ్గర మొరపెట్టుకున్నాను, అయినా ఒక సమస్య పోతే ఒక సమస్య వస్తూనే ఉంది, వాటి నుంచి నేను బయటపడే దారి లేదా, నాకు శాశ్వత సుఖం లేదా అని అనవద్దు. ఎప్పుడు కూడా జీవితం అన్న తర్వాత ఆటుపోటులు అనేవి సహజం కదా. కష్టం వెళ్ళాక సుఖం అనేది తప్పకుండా వస్తుంది. ఈ జీవిత సత్యాన్ని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో నీకు దిగులనే మాటే ఉండదు బిడ్డ. అవును, ఎన్నో సంతోషకరమైన రోజులుని నువ్వు మర్చిపోవద్దు. నీ సద్గురువుని నేను అందించాను కదా. అలాగే ఎన్ని బాధలు వచ్చినా సద్గురువుని వదలనంత దూరం కూడా నువ్వు లేవు. నన్ను ఎంతో దూరం ఎప్పుడు కూడా పెట్టింది లేదు.
ఒక బాధ వచ్చినా, ఒక సంతోషం వచ్చినా, నాతో మొరపెట్టుకున్నా, నాపై కోప్పడ్డా, అలిగినా నాకు దగ్గరలోనే ఉన్నావు. అందుకే నీకు నేను దగ్గరగా ఉండి నా బిడ్డగా నేను ఎప్పుడు కూడా కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. బాధలో సంతోషాన్ని, బాధలో మన పక్వాన్ని ఇచ్చేందుకు నేను ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటాను. నువ్వు నా సందేశాలు వింటున్నావు, నేను చెప్పే మాటలు వింటున్నావు, పాటిస్తున్నావంటే నువ్వు అదృష్టవంతుని బిడ్డ. ఎందుకంటే నీ కష్టాలను పంచుకోవటానికి నేనున్నాను. ఈ సాక్షాత్తు సాయినాథున్నే ఉన్నాను. నీకు ఆరుదలు చెప్పేందుకు ఎవరు ఉన్నా లేకున్నా నేను ఉన్నాను. నీకు ఇంతకు మించి అదృష్టం ఉంటుందా చెప్పు? ఒక్క విషయం చెబుతాను విను. నువ్వు కోరుకున్నది రాబోతుంది. నీ జీవితం అందమైన హరివిల్లుగా మారబోతుంది. నేను చెప్పే ఒక్కొక్క మాట అర్థం చేసుకున్నప్పుడు నీ జీవితం సర్వ లక్షణాలతో మంచి పూల నందన వనంలా మారబోతుంది. నీ జీవితం సంతోషంగా ఉండబోతుందమ్మా. జీవితం ఎప్పుడు కూడా అందంగా ఉంది అని నీ మనసును నువ్వే ఒక్కసారి అడుగు. జీవితం అసలు అంటే, జీవితం అంటే ఏంది? ప్రాణం ఉండటమా, ఆనందంగా ఉండటమా, పేరు ప్రతిష్టలా, ఆస్తులు అంతస్తులా, గెలుపా ఓటమా, ఇలా ఎన్నో అనుమానాలు కూడా ఉంటాయి. వీటన్నిటినీ ఎదుర్కోవాల్సిందే. ఇవన్నీ జీవితమే. ఇవన్నీ జీవితమే అనే సందేహంలో నువ్వు జీవిస్తూ ఉండేటప్పుడు ఇవన్నీ నువ్వు ఆస్వాదించలేవు. జీవితానికి కొన్ని కట్టుబాట్లు అనేవి కూడా ఉంటాయి తల్లి. జీవితం ఒక అనుభవం. అది మనిషి మనిషికి మారిపోతూ ఉంటుంది. అనుభవం అనేది ఒక మనిషిని మారుస్తుంది, ఏడిపిస్తుంది, ఆలోచింపజేస్తుంది, సంతోషం కూడా పెడుతుంది. సంతోషంగా ఉన్నాను అనే సమయంలో నేను కూడా ఉన్నానని దుఃఖం కూడా తొంగి చూస్తుంది. అవును తల్లి, అయినా కానీ వీటన్నిటినీ ఎదిరించి బతకటమే జీవితం. ఈ ఒక్క విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. బాబా, నేను నీ బిడ్డనే కదా బాబా, నువ్వు నాకెప్పుడు తోడుగా ఉండేటప్పుడు నాకెందుకు బాబా ఈ కష్టాలు, ఈ సంతోషం ఏదో శాశ్వతంగా చెయ్యి అంటే అది జీవితం ఎలా అవుతుందమ్మా? రాతని ఎవ్వరూ మార్చలేరు. రాత విధిరాత అనేది మన చేతుల్లో ఉండదు. ఆల్రెడీ రాసి నీకు పంపించేసి ఉంటారు కాబట్టి దాన్ని నువ్వు ఎలా జీవించాలో అలాగే జీవించబడుతుంది. ఎందువల్లంటే విధిరాతని ఎవ్వరూ మార్చలేరు తల్లి. కానీ ఈ విధిరాతని మార్చుకునే ఒక అద్భుతమైన మార్పు అనేది నీకుంటుంది. నీ కష్టాలను తొలగించలేకపోయినా, నీ కష్టాలను మటుమాయం చేయలేకపోయినా వాటి నుంచి నీకు ఉపశమనం కలగించటానికి నువ్వు వీలైనంత పుణ్యకార్యాలని చేస్తూ ఉండాలి. పుణ్యకార్యాలు అనగానే ఏదో నీ ఆస్తులన్నీ పెట్టేయటం కాదు తల్లి. నీ సంపాదనలో ఒక 5 పైసల వంతు అంటే ఎవరికో ఒకరికి అన్నదానం, సాయం అన్న వాళ్ళకి మాట సాయం, ఇలాంటివి చేసినా చాలు. అంతేకాకుండా నీ వల్ల కాలేదు అన్న పక్షంలో, నా వల్లే కాలేదు బాబా, నేను ఎలా ధర్మం చేసేది అన్న పక్షంలో ధర్మంగా ఉండు. అంటే అబద్ధాలు చెప్పటం, అలాగే అన్యాయానికి ఒత్తుపోవటం ఇలా చేయకుండా న్యాయంగా న్యాయబద్ధంగా ఉంటే ఆ న్యాయము ధర్మమే నిన్ను కాపాడుతుంది. ఏ క్షణంలో అయినా సరే నిజాయితీగా ఉన్నాము అంటే ఆ నిజాయితీ ఎప్పటికైనా సరే గెలిపించే తీరుతుంది నిన్ను. కాబట్టి నిజాయితీని మాత్రం ఎప్పుడూ వదలొద్దు బిడ్డ. అలాగే ధర్మబద్ధంలో ఉండే ఆ న్యాయాన్ని కూడా ఎప్పుడు కూడా మరోవద్దు. ఎందువల్లంటే శ్రీరాముడు ఎన్ని కష్టాలు వచ్చినా అనుభవించాడే కానీ ఎప్పుడు కూడా అధర్మంలో వెళ్ళలేదు, అన్యాయంగా ఉండలేదు, ధర్మబద్ధాన్నే పాటించాడు. కాబట్టి ఆ ధర్మమే రాముణ్ణి గెలిపించింది. ఈ ఒక్క విషయాన్ని నువ్వు ఎప్పుడైతే గుర్తుపెట్టుకుంటావో నీకు ఇప్పుడు కాకపోయినా రేపైనా తప్పకుండా గెలుపు అనేది వస్తుంది. న్యాయంలో గెలిచే ఆ గెలుపుకే కదా మంచి విలువ అనేది ఉంటుంది. అప్పుడే కదా నువ్వు నలుగురిలో గుర్తింపు అనేది కూడా పొందుతావు. భగవంతుని ఆశీస్సులతో పాటు నీకు తప్పకుండా నా అనుగ్రహం కూడా ఉంటుందమ్మా. ఈ ఒక్క విషయాన్ని నీ సాయి తండ్రిని చెప్పాలనే ఈ మంచి దినాన్ని నీ కోసం వచ్చాను. జాగ్రత్తగా పాటించు. కాబట్టి కష్టం వచ్చినప్పుడు కృంగిపోకుండా, అలాగే సంతోషం వచ్చినప్పుడు పొంగిపోకుండా అన్ని సమపాలలో నువ్వు ఈదుకుంటూ వచ్చావంటే ఒడ్డుకు చేరగలవు బిడ్డ. కాబట్టి ఈ జీవితం అనే సముద్రాన్ని ఈదటానికి న్యాయం, ధర్మం, అలాగే ఓటమి, గెలుపు అన్నీ కలగలిపి ఉంటాయి. అన్నిటినీ నువ్వు ఎదుర్కోవాల్సిన ఒక అవసరం కూడా ఉంటుంది. దీనికి గల మనోధైర్యం నేను నీకు ప్రసాదిస్తాను. నీ జీవితంలో నువ్వు ఇదే సమయంలో ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి. నిన్ను వెనక్కి లాగాలని ఎన్నో అడ్డంకులు నిన్ను వెనక్కి లాగుతూ ఉంటారు. వాళ్ళందరినీ ఆ అడ్డంకులన్నింటినీ తొలగించుకొని ముందుకు దూసుకు వెళ్ళటమే నీ జీవిత లక్ష్యం. అప్పుడే నీ జీవిత గమ్యాన్ని నువ్వు చేరుకుంటావు. అంటే నీకు సుఖం, సంతోషం నీ లక్ష్యం చేరినప్పుడు నీకు ఆనందమే కదా. ఆ లక్ష్యం చేరాలంటే నువ్వు పోరాడాల్సిందే తల్లి. కాబట్టి గెలుపు నీ సొంతం చేస్తాను. నా మాటలు నీకు తప్పకుండా మంచి దారిని చూపిస్తాయి. అంతేకాకుండా నీకు అతి త్వరలో మంచి శుభవార్త కూడా వింటావు. నీకు ఈ సాయిరాం ఎప్పుడూ తోడుగా ఉంటాడు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.